హాయ్ నమస్తే అండి. Prabhas గారి సినిమా చాలా బాగుంది. సో Prabhas గారిని తన అటువంటి హీరోయిజాన్ని ఎక్కడ తగ్గకుండా హ్యాండిల్ చేశారు అశ్విన్ గారు. ఎందుకంటే ఇక్కడ మూడు అంశాలను తీసుకున్నారు. మనకు తెలిసిన విషయమే రామాయణం, భారతం మనం చదువుకున్నాం. సో వీటన్నిటి కూడా ఆ మానవ నిర్మితమైనప్పటి నుంచి ఇప్పటి వరకు మానవుడు ఎటువంటి మనుగడ నిర్మించాడు, మనుగడ కోసం ఎటువంటి అంశాలు నిర్మించుకున్నారు, ఎటువంటి అంశాలకు మనము దగ్గరయ్యాము, అవి మనం ఎలా ఉపయోగపడుతున్నదే ఈ కల్కి. సో ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళ ఆర్టిస్టుల చేత చేయించడం జరిగింది. ఇండియన్ ఫిలింగా చెప్పుకోవచ్చు. అన్ని భాషల్లో ఆర్టిస్టుల్ని హిందీ కానీ, తమిళ్ కానీ, తెలుగు కానీ అందరు ఆర్టిస్టులను చూసి ఈ సినిమా నిర్మించడం అంటే కొంచెం ఆశామా సవాల్తో కూడిన అంశం. చాలా అద్భుతంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక విషయంలో బ్రహ్మానందం గారిని ఒక కొత్తగా చూపించినటువంటి మొట్టమొదటి సినిమా కల్కి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్ద ఆర్టిస్టుల చేత ఇంత అసలు ఎక్కడ బోర్ లేకుండా, సాంగ్స్ కూడా ఎక్కువగా లేకుండా ఓ అద్భుతమైన స్టోరీని క్రియేట్ చేయడం అంటే మాటలు కాదు. ఇంటర్వెల్ దాకా కూడా స్టోరీ రివీల్ కాదు. ఇంటర్వెల్ బుజ్జి క్యారెక్టరే చాలా హైలైట్ ఉంది.
అన్న, బుజ్జి క్యారెక్టర్ ఎలా ఉంది?
ఎందుకంటే బుజ్జికి ఆ వెహికల్కి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో Prabhas గారికి అంతే ప్రాధాన్యత ఇచ్చారు. రెండుకి రాబోయే రోజుల్లో గాలిలో ఎగిరే కార్లు వస్తాయి కదా, ఆ కార్లకు ఆధారంగా ఇది ఉందన్నమాట. భవిష్యత్ కాలంలో కమల్ హాసన్ గారిని భూతకాలంలో చూపించారు.
కమల్ హాసన్ క్యారెక్టర్ ఎలా ఉంది?
అందుకనే కమల్ హాసన్ గారి క్యారెక్టర్ ఎవరికి చాలా ఇమిటేషన్ కాదు. ఆయన స్టోరీలో బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టే ఉంటారు, కానీ లాస్ట్లో ఇమిటేషన్ చేస్తారు. ఆయన భూతకాలంలో నుంచి మన మానవ మనుగడ కాలంలోకి, మన కలికాలంలో, మన కలియుగంలోకి వస్తున్న ఫీలింగ్ ఉంటుంది.
ఆర్జీవి క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆర్జీవి గారు, రాజమౌళి గారు వీళ్ళందరూ కూడా ఒక షాట్లో అట్లా అంటే ఒక సీన్లో వచ్చిపోతుంటారు. వాళ్ళు మొత్తం కూడా ఏంటంటే ఏ సీన్లో రివీల్ చేయాలి, ఏ సీన్లో కనిపించాలి అనేది ప్రత్యేకంగా రివీల్ చేశారు.
బ్రహ్మానంద క్యారెక్టర్ ఎలా ఉంది?
బ్రహ్మానందం గారి సినిమా మొత్తం ఉంటారు. సినిమా మొత్తం బ్రహ్మానందం గారికి హైలైట్ అని చెప్పుకోవచ్చు. బ్రహ్మానందం గారి హ్యాస్టీస్గా ఒక ఓనర్గా ఓనర్గా ఆయన క్యారెక్టర్ చేశారు. బ్రహ్మానందం గారికి ప్రత్యేకంగా ఆయన చెప్పడం అనేది హైలైట్. ఆయన హ్యాస్టీస్ సరిపోయింది. అంటే ఆయన ఏజ్కి గేజ్కి కరెక్ట్ అని చెప్పుకోవాలి.
మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు పెట్టారా Prabhas?
నేను ఎక్స్పెక్టేషన్ చేసినట్టుగా ఫస్ట్ లుక్ టైలర్ ఉన్నప్పుడు నా ఎక్స్పెక్టేషన్ దగ్గరగా ఉంది మూవీ. ఎందుకంటే ఆ భవిష్యత్తు కాలం, ఆ భూతకాలం, ఇప్పుడు మన జరుగుతున్నటువంటి మూడు కాలాలు ఉన్నాయి. ఆ మూడు కాలాలు నేను ఎక్స్పెక్టేషన్ చేసి వచ్చేది మూవీకి వచ్చాను. సో టోటల్గా నా ఎక్స్పెక్టేషన్స్ టోటల్గా దగ్గరగా ఉంది. నేను అందుకని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఒక మాటలో చెప్పాలంటే మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
మూవీగా హైలైట్స్ అంటే అమితాబ్ బచ్చన్ గారు అంత ఏజ్లో కూడా ఈ అంత ఫైట్ చేయడం ఉంది. Prabhas గారిని అంత హైలైట్గా చూపించడం అంటే మానవ మనుగడ నిర్మితమైనప్పటి నుంచి ఇప్పుడు దాకా తీసినటువంటి అంశాలు అదే అవతార్లో కూడా చూసింది. అదే మనం అవతార్లో కూడా కొత్త ప్రపంచాన్ని చూసాము, ఇక్కడ కొత్త ప్రపంచాన్ని చూసాం. మన హిస్టరికల్లో రామాయణం, భారతం, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, భీముడు అన్ని చూసాం. సో వాటన్నిటిలో కూడా ఈ సినిమాలో జోడించడం అనేది హైలైట్. సో thank
Dangal మూవీని బీట్ చేస్తుందా? దంగల్ మూవీని
దంగల్ మూవీకి అసలు ఆ సబ్జెక్ట్ వేరు. దంగల్, త్రిబుల్ ఆరు ఇవన్నీ వేరు.
ఇండియన్ నెంబర్ మూవీగా ఇది కొంచెం అంటే మనకి ఆస్కర్ తోటి రాజమౌళి గారు తనదైన జెండా ఇతర దేశాలకి జెండా ఊపితే, ఇక్కడ ఇంగ్లీష్ వాళ్ళకే మన స్పైడర్ మ్యాను మన పోతే ట్రాన్స్ఫర్ అని చూసాం.
స్థాయిలో నిలిచిపోతుందా?
సో ట్రాన్స్ఫర్ మనం ఎంత ఎమోషనల్ ఉంటుంది, స్పైడర్ మ్యాన్ ఎలా ఎగురుతాడు ఇవన్నీ కూడా చూసాం కాబట్టి వాటన్నింటినీ కొంచెం తలపించే విధంగా ఉంటుంది. కానీ ఇంగ్లీష్ వాళ్ళకి మాత్రం ఒక సవాల్ ఇచ్చినట్టే ఉంటుంది.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారన్న?
ఇట్టు బ్లాక్ బస్టర్.
Blockbuster.
అంటే నా hit rating hit.
Okay, thank you అన్న.
Thank you. ఇట్లా మీ పెట్టల ద్వారా మీ అభిమానాలు కావాలి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు మీ అభిమానాలతో మరి నేటి తరానికి కొంచెం మరో మెట్టు ఎదగాలని మీ ఆశీర్వాదం కావాలని మీడియా మిత్రులందరూ కూడా నా స్నేహితులు. సో నేను చెప్పేటువంటి మీ అందరూ కూడా నన్ను సపోర్ట్ చేయండి. Thank you. మీ పెట్టల ద్వారా ప్రతి ఒక్క డైరెక్టర్లకు కానీ ఇటువంటి సినిమాలు రావాలి, మన ఇండస్ట్రీ మరో ఇంకొక మెట్టుకెక్కాలి. ఎంతోమంది ఉపాధి కోసం ఎదుగుతున్నటువంటి అందరికి కూడా వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ, నా స్నేహితులందరికీ కూడా, అవి మీడియా మిత్రులు ముఖ్యంగా నన్ను ఎదగదీస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇట్లు పెట్టల ద్వారా thank you.
అట్లా చెప్పాను, స్పాయిలర్స్ వద్దు, ఎందుకంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ లో థియేటర్లో హైప్ అవ్వాలి, స్పాయిలర్స్ వద్దు.
మైనస్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయి మూవీ?
మైనస్ పాయింట్స్ అంటే ఏం లేవు, అంటే కొద్దిగా స్లో ఉందంటారు ఫస్ట్ హాఫ్, అది కూడా స్టోరీ బిల్డ్ చేయడం కోసం స్లో ఉంటుంది, అది ఒక్కటి తప్ప మిగతా అంతా ఏముండదు.
బుజ్జి క్యారెక్టర్ ఎలా ఉంది?
బుజ్జి క్యారెక్టర్ చాలా బాగుందన్న. మనకి ఐరన్ మ్యాన్ కి జార్విస్ ఎలాగో మన భైరవకి బుజ్జి అలాగా
అంటే ఉన్న యాక్టర్స్ అందరినీ ప్రాపర్ గా యూజ్ చేసుకున్నారు.
ప్రాపర్ గా యూజ్ చేసుకున్నారు. బట్ కేమియోస్ ఉన్నాయి ఇందులో. ఏంటంటే మనకి జస్ట్ ఇది ఇంట్రొడక్షన్. ఇప్పుడు ఈ ఇంట్రొడక్షన్ లో ఏంటంటే అందరి క్యారెక్టర్స్ గురించి కంప్లీట్ గా చెప్పలేం ఈ ఇంట్రొడక్షన్ లో. సో అందుకని ఏంటంటే అందరినీ ఒకసారి అలా కెమెరా ముందు కనిపించి తీసుకెళ్ళిపోయాడు, వీళ్ళున్నారు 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 అన్నట్టుగా. బట్ క్లైమాక్స్ లో మాత్రం ఒక విశ్వరూపం అన్నట్టు చూపించారు. మహాభారతం ఫ్యాన్స్ అయితే మాత్రం మహాభారతాన్ని అయితే బాగా యూటిలైజ్ చేస్తున్నారు నాగాశ్విన్.
అన్న పార్ట్ 2 ఎలా ఉండబోతుంది?
తెలిసి ఉండాలి అంటే కొద్దిగా ఐడియా ఉండాలి, మహాభారతం ఐడియా ఉంటే క్యారెక్టర్స్ గురించి తెలుస్తుంది.
పార్ట్ 2 అన్న పార్ట్ 2 ఎలా ఉండబోతుంది?
పార్ట్ 2కి దీనికి మించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ నాకు నచ్చింది.
మీకు నచ్చిందా సినిమా?
మహాభారతంలో ఉన్న క్యారెక్టర్స్, పవర్ఫుల్ క్యారెక్టర్స్ ఇంకా రావాలని కోరుకుంటున్నా.
ఆది పురుష్ నువ్వే కదా తల్లి, మొత్తం మన ఐమాక్స్ మొత్తం నువ్వే కదా రూపురేఖలు మార్చేసి.
అడు
సో మీకు ఎప్పుడు ఇది ఎలా అనిపించింది మీకు?
ఈ మూవీ బాగుందన్న, ఈ మూవీ చాలా బాగుంది.
ఓకే.
ఎందుకంటే ఇది మహాభారతాన్ని అండ్ సైంటిఫిక్ ని ఫ్యూచర్ లో కలికి వస్తే ఏం జరుగుతుంది, అండ్ మహాభారతాన్ని ఫ్యూచర్ ని ఎలా లింక్ చేయాలి, అప్పుడు పురాణాల్లో మన ఫ్యూచర్ ఎలా ఉంటుందని పురాణాల్లో చెప్పారు. ఆ పార్ట్స్ కూడా డాట్స్ అన్ని కరెక్ట్ గా యూటిలైజ్ చేస్తున్నారు నాగాశ్విన్. ముందు నాగాశ్విన్ కి చాలా హ్యాట్స్ ఆఫ్. అసలు మనకి హీరోని గురించి మాట్లాడడం కంటే, యాక్టర్స్ గురించి మాట్లాడడం కంటే ముందు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడాల్సింది నాగాశ్విన్ గురించి. అసలు ఆ ఐడియాకి హ్యాట్స్ ఆఫ్ అసలు. ఆ మహాభారతం రిఫరెన్సెస్ తో వచ్చే గూస్ బంప్స్ ఏవైతే ఉన్నాయో అవి వేరే లెవెల్ అసలు. ఫస్ట్ హాఫ్ చూసుకుంటే స్టోరీ మోస్ట్ స్టార్ట్ అయ్యే ఫస్ట్ హాఫ్ దగ్గర నుంచి చూసుకుంటే చాలా మంది ఒకటే అంటారు, ఫస్ట్ హాఫ్ స్లో ఉందని అంటారు. అది మీకేంటంటే ఒక క్యారెక్టర్ ఇంట్రొడక్షన్, ఇది కంప్లీట్ స్టోరీ కాదు, 2 పార్ట్స్ ఉన్నాయి. ఇది కంప్లీట్ స్టోరీ కాదు.
అంటే నాగార్జున గారు లాంటి డైరెక్టర్ ప్రభాస్ గారిని ఎంతవరకు డీల్ చేశారు?
చాలా బాగా డీల్ చేశారు. అంటే అది కూడా Prabhas గారిని ఎక్కువసేపు సినిమా అంతా ప్రభాస్ ఉన్నాడు మనకి.
Characterization
ఇంకా చాలా గేమ్ చేస్తున్నాయి, క్యారెక్టర్స్ ఉన్నాయి. ప్రభాస్ మొత్తం సినిమా ఉన్నాడు, ప్రభాస్ వన్ మ్యాన్ షో కాదు ఇది. బట్ ప్రభాస్ ఎప్పుడైతే కనిపిస్తాడో ఆ ప్రభాస్ చాలా బాగా యూటిలైజ్ చేసుకున్నాడు నాగార్జున. అంటే ప్రభాస్ ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవడం అనేది క్లాసులు చెప్పాలి, యూటిలైజ్ చేసుకోలేని పోవాలి.
part 2 ఎలా ఉండబోతుంది?
పార్ట్ 2 అయితే దీనికంటే మించి ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
క్యారెక్టర్ ఎలా ఉంటుంది బ్రో?
గ్రాఫిక్స్ అయితే
దిశ పటాని క్యారెక్టర్ ఎలా ఉంది?
అన్ని
చాలా చిన్నగా ఉందా?
ప్రతి ఒక్క క్యారెక్టర్ చాలా చిన్నగానే ఉంటుంది. అంటే ఫస్ట్ పార్ట్ ఇది. ఫస్ట్ పార్ట్ ఏంటంటే ఈ క్యారెక్టర్స్ ఉన్నాయనే ఇంట్రొడక్షన్
అన్న కమల్ హాసన్ గారి క్యారెక్టర్ సో పార్ట్ 2కి మెయిన్ విలన్ ఆయనే అనుకో,
బాగుంది. కమల్ హాసన్ గారు ఆయనే పార్ట్ 2 కైనా పార్ట్ 1 కైనా స్టోరీకి ఆయనే మెయిన్ విలన్.
అనేది కాంబినేషన్ లేదు.
అంటే చాలా అయితే చాలా బాగా ఇచ్చారు. ప్రతి ఒక్క స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది.
వాళ్ళిద్దరు ఒకటేసారి స్క్రీన్ మీద కనబడతారా?
స్క్రీన్ మార్క్ కనిపించారు. ఇంకా అన్ని స్క్రీన్ కనిపిస్తారా లేదా?
అన్న మొత్తం రేటింగ్ ఎంత ఇస్తారు?
నేనైతే 4 ఇస్తా అన్న 5కి.
ఆ! అదేంది వాళ్ళకి టికెట్లు ఉన్నాయా? సినిమా అయిపోయినట్టుంది, బయటకు రాలేదు సినిమా. రీపొజిషన్ ఇంకా మూవీ అయిపోలేదు. మూవీ బయటకు రాగానే జనాలు రాగానే రివ్యూ తీసుకోవాలి.